హాయ్ అండి, నేను ఈరోజు మీకు మంచి బలమైన బిర్యానీ ఒకటి మీకు చేసి చూపిస్తున్నాను. అదేనండి రొయ్యల బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ. ఈ బిర్యానీకి మనం ఒక బాణీ తీసుకొని అందులో సరిపడినంత నూనె, నెయ్యి వేసుకుని దాంట్లో మసాలా దినుసులు వేసుకోవాలండి. పలావాకు, 2 స్టార్ మొగ్గలు, ఒక 3 ఇంచుల చెక్క, ఒక 6 యాలుక్కాయలు, ఒక 6 లవంగాయలు, ఒక స్పూను షాజీరా వేసుకొని దోరగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసి, ఒక 5-6 పచ్చిమిరపకాయలని మజ్జికి చీల్చేసి ఇందులో వేసి బాగా ఫ్రై అయ్యే వరకు, పచ్చి వాసన పోయి బంగారు రంగు వచ్చేంత వరకు, లేత బంగారు రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ బిర్యానీ, రొయ్యల బిర్యానీ అనేది చాలా రిచ్ ఫుడ్ అండి. ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా బలంగా ఉండే విధంగా వాడుతున్నాము. ఇది స్పెషల్గా ఉంటుందండి, ఒకసారి చూడండి. ఇందులో మనం ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయి పాయి పాయి తీసి దాన్ని క్లీన్ చేసుకొని వాటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని వేసుకోవాలండి. ఆ పేస్ట్ వేసుకొని బంగారు వర్ణం వచ్చేంత వరకు అది వేగనివ్వాలి. అది వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసి చక్కగా లేత బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయి మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. మాడకూడదు, అన్నీ ఈక్వల్గా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, బంగారు రంగు వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక 4 బాదం పప్పులు, ఒక 4 జీడిపప్పులు, ఒక చిన్న కొబ్బరి ముక్క, ఒక 2 స్పూన్లు గసగసాలు అన్నీ కలిపి పేస్ట్ చేసి ఈ విధంగా వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు ఈ పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా పచ్చివాసన పోయి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చితనం ఉంటే కనుక రైస్ అంత టేస్టీగా రాదండి. అంతేకాదు, ఒకవేళ రైస్ మిగిలినా అది పాడైపోతుంది. కాబట్టి పచ్చి వాసన అనేది అసలు ఏ ఐటము ఉండకుండా మొత్తం ఈక్వల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిందే. ఇప్పుడు మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకులు వేసుకుని ఇవి కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇవి మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, రొయ్యలండి.
అయిపోయిందమ్మా, నేను చెప్తున్నా కదా.
చాలా పెద్ద సైజు రొయ్యలు తీసుకున్నాము. మనకి ఎంత క్వాంటిటీ కావాలో ఆ రొయ్యలు మనం తీసుకోవాలి. అయితే ఈ రొయ్యలకి నేను ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కొంచెం ఆయిల్ వేసి మ్యారినేట్ చేసుకుని 1 అవర్ ముందు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ రొయ్యల్ని ఈ ఫ్రైలో వేసేసుకుందాం.
వద్దు, ఇంటర్నల్ స్టోరేజ్ రన్నింగ్లో. చెప్పు.
చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రైలో వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా మగ్గనిద్దామండి.
చెప్పు.
ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి, ఇప్పుడు ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు మనం వేయించుకోవాలండి.
ఓకే,
అది నూనె విడుస్తూ ఉన్న టైంలో టమాటాలు, ఒక స్పూను కారం, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి మళ్ళీ టమాటా పూర్తిగా కనపడకుండా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ కొంచెం లేటే అవుతుందండి, మనం ఓపికగా చేసుకోవాలి. ఇలా మనం రొయ్యలు ఫ్రై అయిపోయినాయి, టమాటా కనపడకుండా మగ్గిపోయిన తర్వాత నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని 1 అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్నానండి.
స్టార్ట్. 1.5 వేస్తాము.
ఇప్పుడు గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ వేసేసాను. ఈ వేసిన తర్వాత నీరంతా వంపేసిన బాస్మతి రైస్ తీసి ఇందులో వేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, నీరు అనేది రాకూడదు. ఓన్లీ బాస్మతి రైస్ మాత్రమే ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలియబెట్టేసి మూత పెట్టి మనం హై ఫ్లేమ్లో ఉడకనిద్దాము.
చెప్పు.
ఇప్పుడు ఈ రైస్ సరిపడా సాల్ట్ వేసుకుందామండి.
ఓకే,
కరెక్ట్గా నేనైతే ఒక స్పూను, ఫుల్ స్పూను సాల్ట్ వేసేసాను. వేసి ఒకసారి కలియబెట్టేసేసి ఇంకా ఉడకనివ్వడమేనండి.
ఈ అవసరం అయితే
అయితే ఈ రొయ్యల బిర్యానీ వల్ల మనం వేసిన ఐటమ్స్ అన్నీ చాలా స్ట్రాంగ్ ఫుడ్స్ అండి. ఈ రొయ్యలు తినడం వల్ల మనకి చాలా మంచి బలాన్ని ఇవ్వడమే కాకుండా ఇందులో బి కేటగిరీకి చెందిన విటమిన్స్ ఉండడం వల్ల మన బ్రెయిన్ మంచిగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన శారీరక కండరాలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది.
రెండు కనపడుతుంది.
తర్వాత మంచి ప్రోటీన్ ఉందండి ఈ బాస్మతి రైస్లో, మంచి ఫైబర్ ఉంది. మనకి చక్కగా నెట్స్ నుంచి మంచి విటమిన్స్ మనకి ఇందులో ఉండడం వల్ల ఇది మంచి రిచ్ ఫుడ్ కింద మనం పరిగణించవచ్చు. అలాగే ఇప్పుడు చూసారు కదా, మొత్తం రైసు ఉడికిపోయింది, దమ్ముకుందండి.
इस फिल्म के सभी पात्र एवं घटना काल्पनिक है, जिसका किसी व्यक्ति या घटना से कोई संबंध नहीं है और यदि ऐसा होता है तो वो केवल संयोगवश है।
నేను ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాను, ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించానండి. అంతే, చక్కగా రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రొయ్యల బిర్యానీకి కాంబినేషన్ కింద నాటుకోడి కూర వేసుకొని దీని కాంబినేషను చేయడం జరిగిందండి. ఇంకా ఇవి తింటే ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా ఎనర్జీ ఫుడ్ అండి. మీరు కూడా ఒకసారి ఈ ఫుడ్ని కుక్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నారు కదా ఎలా ఉంది, ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చిందండి. చూడండి, నాటుకోడి కర్రీ విత్ ఎగ్స్ ప్రాన్స్ తోటి చాలా ఎంజాయ్ చేస్తూ తినండి. మీ అభిప్రాయాన్ని చెప్పండి. అలాగే binchisya channel ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. చూసారు కదా, మంచి colourful food and strength food and home made మీకు హెల్దీ ఫుడ్ సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి.